సభాధ్యక్షులు మెండు సంతోష్ గారికి, వేదిక మీద మరియు వేదిక ముందున్న సామాజికవేత్తలు, చైతన్యవంతులు, ఉద్యమకారులందరికీ కూడా జైభీములు తెలియజేసుకుంటా ఉన్నా. విప్లవ జ్యోతి, సామాజిక చైతన్య దీపిక కలేకూరి ప్రసాద్ అన్నగారికి సందర్భంగా ధన్యవాదాలు అర్పిస్తూ ఉన్నా. అన్నగారు నేను డైరెక్ట్గా చూడలేదు, కానీ నేను విజయవాడలో కొంతకాలం పార్ట్ టైం జర్నలిస్ట్గా పనిచేస్తున్న సందర్భంలో, ఈనాడులో ఆంధ్రజ్యోతి చేస్తున్న సందర్భంలో క్లాసెస్ కండక్ట్ చేసినప్పుడు అన్నగారి గురించి విన్నా. ఆ తర్వాత కలుద్దామన్నా కూడా కలవలేని పరిస్థితి వచ్చింది. అయితే ఈ రోజున ఇప్పుడున్న నాయకుల్లో చాలామందిలో కూడా సంఘర్షణ, ఘర్షణలు, తోటి నాయకులతో సయోధ్యగా ఉండకపోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి సందర్భాల్లో ఇటువంటి విప్లవ యోధులు ఎవరైతే ఉన్నారో వారి గురించి, అంటే వారు ఈ విధంగా సమాజం కోసం పనిచేశారని చెప్పేసి తెలియజేయడం అనేది చాలా ఉత్తమం. అటువంటి మార్గాన్ని ఎంచుకున్న అన్నగారు సభాధ్యక్షులు మెండు సంతోష్ అన్నగారు, అదేవిధంగా వారికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కలేకూరి ప్రసాద్ అన్నగారి జీవితాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే, అంటే నేనేమనుకుంటున్నానంటే చాలామంది తన జీవిత కాలంలో సమాజం కోసం పనిచేస్తూ ఉంటారు. ఒకడు అన్నగారు జీవించింది 50 సంవత్సరాల లోపు, 50 సుమారుగా. అయితే తన జీవించిన కాలంలో ఎక్కువ భాగం 50% కంటే ఎక్కువ, అంటే 30 సంవత్సరాల పాటు ఈ సామాజిక ఉద్యమాల్లో ఉన్నారు. ఇప్పుడు మనం చాలామంది చూస్తూ ఉంటాం, వాళ్ళ జీవితకాలంలో ఒక 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు సమాజం కోసం కనుక ఉద్యమాలు చేసే సందర్భంలో కొన్ని దశలుగా మనం చూసుకుంటే ప్రతి 10 సంవత్సరాలకి ఒక దశను అనుకుంటే వారి జీవితంలో ఒక 3 దశల్లో వారి సమాజం కోసం పనిచేశారు. అంటే చిన్న వయసులో చనిపోయారని చెప్పేసి మనకు బాధ ఉంటుంది. చనిపోయిన విధానం అంటే కృష్ణా జిల్లా కంచిచర్లలో పుట్టి ఆ ఉద్యమాల్లోకి ఏ విధంగా వచ్చారు, కంచర్ల కోటేశ్వర గారి ఘటన జరిగిన అప్పటి నుంచి అక్కడి నుంచి చనిపోయే వరకు ఒంగోలులో అంబేద్కర్ భవన్లో చనిపోయే వరకు చూసుకున్నట్లయితే ఒక 3 దశలుగా చూసుకున్నట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ అదేవిధంగా బహుజన పితామహులు మాతామహులు ఏదైతే మనకి నిర్దేశించిన లక్ష్యాలు ఉన్నాయో ఈ లక్ష్యాల సాధన ప్రయత్నంలోనే వారు పరమపదించారు, అమరులయ్యారని చెప్పేసి మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఆ యొక్క అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మనకి పని చూపించి పని చేయమన్నారో ఆ పనిలోనే ఆయన అమరులయ్యారు. అంటే ఆయన జీవితకాలంలో రాయటం, చదవటం, అనువాదాలు చేయటం, క్షేత్రస్థాయిలో పనిచేయటం ఇవన్నీ కూడా చేశారు. సరే, ఏదేమైనా కూడా మన ఖ్యాతిని కానీ లేకపోతే ఈ భారతదేశంలో ఉన్న వర్ణ వ్యవస్థని, కుల వ్యవస్థని అంతర్జాతీయ వేదిక మీద ఇందాక పెద్దలు చెప్పినట్లుగా, మురళి గారు చెప్పినట్టుగా క్యూబా అధ్యక్షులు ఫిడెల్ క్యాస్ట్రో గారు పాల్గొన్న సభలో ఈ కుల వివక్ష దీని పరిణామాల గురించి మాట్లాడడం అనేది సామాన్య విషయం కాదు. ఈ విషయాన్ని అంటే ఆయన జీవితకాలంలో ఏ దశల్లో ఏం చేశారనేది నేటి యువత యువకులు అదేవిధంగా నాయకులు చాలా జాగ్రత్త పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక మూస పద్ధతిలో వెళ్ళిపోకుండా మనం ఇప్పుడైతే నేను అనుకున్నా, నేను కూడా ఒక 20 ఏళ్ల నుంచి ఈ సామాజిక ఉద్యమాల్లో ఉన్నాను కాబట్టి ఉద్యోగం చేసుకుంటూనే నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒకప్పుడు నేర్చుకోవడం, వర్క్ చేయడం, రాయడం ఇవన్నీ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే విశ్లేషించి, అంటే ఉన్న పరిస్థితుల్ని విశ్లేషించుకుని పనిచేయడం అనేది ముఖ్యం. అదేవిధంగా ఇప్పుడున్న నాయకులందరూ కూడా యంగ్స్టర్స్కి సలహా ఇచ్చేది ఏంటంటే ఒక తులనాత్మక పరిశీలన, అంటే కంపేరిటివ్ స్టడీ చేసుకుని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఖచ్చితంగా నేటి యంగ్స్టర్స్ మాత్రం చాలా జాగ్రత్తగా, అంటే మన జీవిత కాలంలోనే ఖచ్చితంగా ఈ 4000 సంవత్సరాల్లో ఈ పడిన సంఘర్షణ, ఘర్షణ, వివక్ష మొత్తాన్ని రూపుమాపడం అనేది సాధ్యం కాదు. దయచేసి ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని, ఇప్పుడు అన్నగారు అంత చిన్న వయసులో చనిపోవడానికి ఫ్యామిలీ ఇష్యూ ఒకటైతే, మరొకటి ఏంటంటే సంఘర్షణ. అన్నగారి గురించి ఒక పుస్తకంలో ఎక్కడ ఒక మాట చదివాను అనమాట. నేను ఎప్పుడు పుట్టానో నాకు తెలియదు, కానీ నేను వందల ఏళ్ల క్రితమే ఈ దేశంలో చనిపోయాననే మాట అసలు మామూలు మాట కాదు. అంటే అటువంటివన్నీ కూడా ఆయన మనసులో పెట్టుకుని అసలు రాజ్యాధికారం వస్తుందా లేదని మీకు తెలుసు. ఆయన అనగా ఆల్రెడీ రాజకీయ రంగంలో కూడా చేశారు, నందిగామ నుంచి కూడా పోటీ చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే ఈ సందర్భంగా మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే అత్యంత సంఘర్షణకి లోనైపోయి అంటే మనమే చేసేసేయాలి అన్న దృక్పథంతో ఉంటే మనమే ఉండం. అంటే ఇదేం నేను భయపెట్టడానికి మరో విధంగా చెప్పట్లా, అంటే విజయాలు సాధించడం కోసం ఆ లక్ష్యాల సాధనలో చాలా జాగరూకతతో వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి అన్నగారు ఈ రోజు నాటికి ఉంటే చాలా పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు. ఏదైనా వారు భౌతికంగా మన మధ్యలో లేకపోయినా కూడా వారి సమాజానికి ఇచ్చిన స్ఫూర్తి, మార్గదర్శకం, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఉద్యమాల పట్ల, ఆలోచన పట్ల, ఆయన యొక్క లక్ష్యాల పట్ల ఆయన ఎంతవరకు చేశారనే విషయాన్ని మనము స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ, మేము కూడా కొన్ని కార్యక్రమాలు బహుజన ఆఫీసర్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నుంచి, ST employees association of all India నుంచి కొన్ని కార్యక్రమాలు ఏం చేస్తాం, సంవత్సరానికి ఒక 100 కార్యక్రమాలు ప్రత్యేకంగా తీసుకుని, అంటే అన్ని చోట్ల కూడా మనం ఈ విధంగా వేదికలు ఏర్పాటు చేసి సభలు సమావేశాలు నిర్వహించలేము. నిర్వహించినా కూడా రావాల్సిన వాళ్ళు వచ్చే అవకాశం కూడా ఉండదు. అందుకని మేము ఈ యొక్క టెక్నాలజీని ఉపయోగించుకుని, గూగుల్ మీట్ని ఉపయోగించుకుని ఇక్కడ పెరియార్ గారు కానివ్వండి, పాముల రవీంద్రనాథ్ గారు, కొంతమంది మిత్రులందరం కూడా మేమందరం కలిసి ఈ యొక్క సమాజాన్ని చైతన్యం చేసే విధంగా, అంటే బహుజన పితామహులు మాతామహులు ఏదైతే మనం నిర్దేశించిన లక్ష్యాలు ఉన్నాయో ఈ లక్ష్యాలు సాధించడం అనేది అంత సామాన్య విషయం కాదు. ఇది ఒక మైండ్ సెట్కి, భావజాలానికి సంబంధించింది. ఆలోచన దృక్పథానికి, ఆలోచన దృక్పథం తగ్గట్టుగా మనం పనిచేసే విధానానికి, సమాజంలో మనం కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుగోలుగా వెళ్ళడం కోసం. ఎందుకంటే ఈ రోజున మేధోపరంగా చాలా మంది విడిపోయి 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 ఉన్న చైతన్యాన్ని కూడా చైతన్యరహితంగా వెళ్ళిపోయి పరిస్థితులు ఉన్నాం. కాబట్టి వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఏదేమైనా చివరికి మనం ఉన్నా లేకపోయినా, మన జీవితకాలంలో కాకపోయినా రాబోయే తరాల జీవితకాలంలోనే కూడా ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాలన్నింటినీ కూడా పరిపాలించే స్థాయికి ఎదిగే విధంగా మన అడుగులు ఉండాలని చెప్పేసి మనం ప్రారంభించిన ప్రయాణం ఏదైతే ఉందో అది వేరే ఒకరి మీద అలిగో లేకపోతే ఆధిపత్యమో, రకరకాల వివక్షలు, సంఘర్షణలు, వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని వదిలేయకుండా మనతో ఎవరున్నా ఎవరు లేకపోయినప్పుడు అన్నగారు ఉన్నారు. అన్నగారిని నేను 20 సంవత్సరాలు చూస్తా ఉన్నా. అన్నగారిని చూసి నేను చాలా విషయాలు నేర్చుకున్నా. ఎవరున్నా ఎవరు లేకపోయినా కూడా 20 సంవత్సరాల క్రితం ఇలా చూసుకుంటూ వస్తే ఆ రోజు ఉన్న వాళ్ళు ఇప్పుడు లేరు. కొత్త కొత్త వాళ్ళు వచ్చారు. అప్పట్లో మిగిలిన వాళ్ళు 10 మంది ఐదుగురు ఉన్నారు. కాబట్టి నేను తెలుసుకున్నది, నేను సమాజానికి చెప్పేది ఏంటంటే, మన బహుజన పితామహులు మాతామహులు నిర్దేశించిన లక్ష్యాల కోసం మనం చేయదగిన చేయగలిగిన కార్యక్రమాల్ని చేసుకుంటా వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇటువంటి మహోన్నత కార్యక్రమాల్లో నన్ను కూడా అన్నగారు నిర్వాహకులు పాల్భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. Thank you.